హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చార్మినార్కి అయితే షాపింగ్కి వెళ్ళామని అయితే లాస్ట్ వీడియోలో పెట్టాను కదా. సో ఇదైతే లాంగ్ వీడియో అనమాట. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. మీరు కూడా చార్మినార్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా యూజ్ అవుతుంది అనమాట. సో ఇక్కడైతే ఈసీఎల్ నుంచి వెళ్తున్నాం అనమాట. మేము ఈసీఎల్ నుంచి డైరెక్ట్ 3K ఎక్కి 3K నుంచి అఫ్జల్గంజ్ వెళ్ళినాక అఫ్జల్గంజ్ నుంచి చాలా ఉంటాయి చార్మినార్ బస్సెస్ అయితే. 3 కానీ అక్కడికి వెళ్ళి ఎవరిని అడిగినా అయితే చెప్పేస్తారు అనమాట చార్మినార్ బస్సులు అయితే. సో చార్మినార్ బస్సు ఎక్కి ఇంకా మేము చార్మినార్ అయితే దిగేసినాం అనమాట. మేము పొద్దున 10 గంటలకు వెళ్తే అక్కడికి వెళ్ళేసరికి 1 అయితే అయిందనమాట మాకు ట్రావెలింగ్కి. ఇంకా 1 o'clock అయితే మేము చార్మినార్కి రీచ్ అయిపోయినాం. కానీ ఫుల్ ఎండ కొడుతుంది. ఎండ పిల్లల్ని అయితే తోలుకరాకండి, పిల్లలు లేకుండానే రండి. సో ఇంకా మేమైతే వెళ్ళినాం, చార్మినార్కి అయితే ఎంటర్ అయినాం. ఇక్కడ ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఇవన్నీ షాప్స్ ఉంటాయి కదా, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా, తెలిసిన వాళ్ళకైతే ఆల్రెడీ తెలిసిందే ఈ షాప్స్ అన్ని గురించి. ఇక్కడ షాప్స్ ఇక్కడ చూడండి లైన్ వైజ్గా ఉంటాయి అనమాట. మన జాతరలో అయితే కూడా అట్లనే ఉంటాయి అనమాట, అంతకంటే ఎక్కువ ఉంటాయి అనమాట. ఇవి రెగ్యులర్ ఇక్కడే ఉంటాయి అనమాట. ప్రతిరోజు ఎప్పుడు వచ్చినా మనకైతే ఇవి ఇక్కడే అనిపిస్తాయి అనమాట. ఇంకా మనం ఆ షాప్స్ని చూసుకుంటూ డైరెక్ట్ ముందుకు వెళ్ళిపోవచ్చు. ఇంకా ముందు కూడా చాలా ఉంటాయి చుట్టుపక్కల, చార్మినార్ చుట్టుపక్కల మొత్తం షాప్స్ ఇవే ఉంటాయి అనమాట. క్లాతింగ్ సంబంధించిన వాచ్లు, మళ్ళీ ఇంకా అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉంటాయి అనమాట. డ్రెస్సెస్ అవన్నీ ఉంటాయి అనమాట. సో మనకు కావాల్సింది మనం అయితే తీసుకోవచ్చు అనమాట. కాస్ట్ని బట్టి క్వాలిటీ అయితే ఉంటుంది అనమాట. ఎక్కువ బెస్ట్ క్వాలిటీ వస్తుంది అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఇంకా మన కాస్ట్ పెట్టే దాన్ని బట్టి క్వాలిటీ అయితే ఖచ్చితంగా ఉంటుందని అందరికీ తెలిసిందే అనమాట. ఇంకా ఎవరికి నచ్చినవి వాళ్ళు తీసుకోవచ్చు. సో ఎవరికి కొంతమందికి కాస్ట్ ఎక్కువ అనిపించవచ్చు, కొంతమందికి తక్కువ అనిపించవచ్చు. కాకపోతే ఎవరికి నచ్చినట్టు వాళ్ళది లైఫ్ స్టైల్ ఉంటుంది కాబట్టి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు తీసుకుంటారు అనమాట. ఇంకంతే. ఇంకా నెక్స్ట్ ఇంకా ముందుకైతే మేము వెళ్ళిపోతాం అనమాట. అలా వెళ్తున్నప్పుడు మేము శారీస్ కోసం వచ్చాము యాక్చువల్గా. సో సరే చూద్దాం మదీనా దీని దగ్గర అని చెప్పేసి అంటే సరే అని ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ చూపిస్తున్న డ్రెస్సెస్ కనిపిస్తున్నాయి. ఇవైతే ఎంత అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారో నాకు కామెంట్ చేయండి ముందే. సరే నేను కూడా చెప్తాను. కానీ ఎంత అంటే 30 రూపీస్ అనమాట. ఏ డ్రెస్ తీసుకున్నా 30 రూపీస్ అనమాట. మీకు ఎంత బాగా కనిపిస్తున్నాయి పైనుంచి మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు కాస్ట్ అయితే కామెంట్ చేయండి. ఇంకా 30 రూపీస్ అయితే మేము పక్కకు పెట్టి ఇంకా 20 రూపీస్వి కొంత ముందుకు వస్తే 20 రూపీస్ అన్నారనమాట. ఆ 20 రూపీస్ అయితే సరే ఒకసారి ట్రై చేద్దాము ఎలా ఉంటాయో అని చెప్పేసి అయితే దాంట్లో నుంచి ఒక 5 తీసుకున్నాము. 100 రూపీస్కి 5 అనమాట. సరే అని అయితే 5 తీసుకొని ఒక కవర్లో పెట్టుకుని అయితే ఇంటికి తీసుకొచ్చాం. దాని భాగవతం లాస్ట్లో చెప్తాను నేను, అది లాస్ట్ వరకు చూడండి, మీకు తెలుస్తుంది అవి ఎలా ఉన్నాయి ఏంది అనేది. లాస్ట్ వరకు చూస్తే మీకైతే వీడియోలో ఖచ్చితంగా తెలుస్తుంది. ఇంకా సో ఇక్కడ చిన్నపిల్లల డ్రెస్సెస్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా మీకు కావాల్సిన ఉంటే తీసుకోవచ్చు. చెప్పులు అయితే ఇంకా చెప్పలేము అసలు చెప్పులు ఈ విషయానికి. ఈడ చార్మినార్లో అయితే చెప్పులు అంటే చెప్పులు ఫుల్ చెప్పులు ఉంటాయి. 100 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి అన్నమాట. సాక్సులు అన్నీ ఇంకా మనకు డైలీ లైఫ్లో కావాల్సిన ఐటెం ప్రతి ఒక్కటి అయితే మనకు దొరుకుతాయి అనమాట. ఇంకా బ్యాగ్స్ ఇక్కడ చీప్ 100 రూపీస్ అనమాట. అప్పుడు ఆ బ్యాగ్స్ చూపించాను కదా, అది 100 రూపీస్ అనమాట. ఇంకా చార్మినార్ పైకి కూడా ఎక్కొచ్చు అనమాట మనం. కాకపోతే ఇంకా ఇక్కడ మాకు టైం లేదు కాబట్టి మేము అప్పటికే 1 గంట అయింది కాబట్టి ఇలా ఇక్కడ మాంగో చూపిస్తున్నాను. ఒక వీడియో చెప్పింది పెద్ద మామిడికాయ ఒక అమ్మాయి మీద పడ్డది, అదే మామిడికాయ అనమాట, అలాంటిది అంత పెద్దది అనమాట. ఇంకా ఇవన్నీ ఇక్కడ షూస్ కూడా ఉన్నాయన్నమాట. షూస్ కూడా కొంచెం క్వాలిటీ బాగానే అనిపించింది నాకైతే. సో ట్రై చేయొచ్చు అనిపించింది. కాకపోతే ఇంకా మేము గర్ల్స్ వెళ్ళాం కాబట్టి మనకు సైజ్ అంత బాగాలేదు తెలియదు కాబట్టి సో ఇంకా అక్కడైతే పెట్టేసినాం. 350 అన్నాడు ఇప్పుడు చూసిన మేమైతే. ఇంకా సరేలే అని చెప్పేసి మనకి షూస్ కోసం రాలే కదా అని చెప్పేసి ఇంకా అక్కడ పెట్టేసి ఇంకా ముందుకైతే వెళ్తున్నాం అనమాట. వాచెస్ కూడా పిచ్చి వాచెస్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ మనం మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి మనకి. వేణీస్ కానీ, డ్రెస్సెస్ కానీ, ఇంకా పెళ్ళికి సంబంధించి ఇప్పుడు ఎవరైనా షాపింగ్ చేయాలంటే కూడా చేసుకోవచ్చు అనమాట. ఇయర్ రింగ్స్, చెంపచారాలు అన్నీ ప్రతి ఒక్కటి కొంచెం తక్కువ కాస్ట్ ఉంటాయి. కాకపోతే కాస్ట్ తక్కువ ఉంటాయి కానీ క్వాలిటీ కూడా అలానే ఉంటుందని చెప్పాను కదా. కాకపోతే క్వాలిటీని చూసి కొద్దిగా మంచి చూసి తీసుకుంటే కూడా బెస్టే అని చెప్పొచ్చు. ఇంకా కానీ దీనికైతే చాలా అంటే చాలా ఓపిక ఉండాలి. చార్మినార్ కానీ, సికింద్రాబాద్ కానీ, కోటి కానీ ఇలాంటి ఎక్కడైనా ప్లేసెస్ వెళ్ళినప్పుడు, బేగం బజార్ ఇలాంటి ఎక్కడైనా వెళ్ళినప్పుడు చాలా ఓపిక అనేది ఉండాలన్నమాట. మనం ఒకటే షాప్లో వెళ్ళి తీసుకుంటే కాని పని అనమాట. 10 షాపులు తిరిగి దేంట్లో బెస్ట్ అనిపిస్తుందో అందులోనే తీసుకో చాలా బెస్ట్ అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి ఇవన్నీ మగ్గం వర్క్ బ్లౌజెస్ అనమాట. ఆల్రెడీ వేసిన బ్లౌజెస్. ఎంత కాస్ట్ ఉంటాయి మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. ఇక్కడ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. ఆ బ్యాంగిల్స్ మొత్తం 3 సెట్స్ వచ్చేసి 100 రూపీస్ అనమాట. అదే న్యూ మోడల్స్ వస్తున్నాయి కదా బ్యాంగిల్స్ అవన్నమాట. ఇక్కడ లేసెస్ కూడా దొరుకుతున్నాయి అనమాట. ఎంత 10 మీటర్స్ 150 రూపీస్, 200 రూపీస్ అంతే అనమాట. ఇవి 100 రూపీస్ లెగ్గిన్స్ అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను 100 రూపాయలు, 150 రూపీస్, సారీ 150 రూపీస్ లెగ్గిన్స్. క్వాలిటీ కూడా అలానే ఉంటుంది అనుకో చెప్పాలి. ఇక్కడ చిన్న చిన్న పిల్లల గాజులు కూడా ఉన్నాయన్నమాట. గోట్లు అవన్నీ బాగున్నాయి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ముస్లిమ్స్ వాడు వాడేటి దుప్పట్టాలు సంథింగ్ ఉన్నాయన్నమాట. ఇంకా హల్దీకి కావాల్సిన మెటీరియల్ కూడా దొరికేస్తుంది అనమాట మనకి ఇక్కడ. కాకపోతే మీకు చాలా అంటే చాలా ఓపిక ఉండాలన్నమాట. తెలిసిన వాళ్ళతో వస్తే ఇంకా చాలా బెటర్. తెలియని ప్లేస్ తెలియని వాళ్ళతో వస్తేనైతే కొంచెం ఇబ్బంది అవుతుంది, కానీ తెలిసిన వాళ్ళతో వస్తే మనకి చాలా ఈజీ అయిపోతుంది అనమాట. మాకు తెలియదు కాబట్టి మేమైతే గల్లీ గల్లీలు తిరగాల్సి వచ్చింది. చాలా నీరసం కూడా వచ్చింది అనమాట. కాకపోతే ఇంకొక పాయింట్ ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ఇక్కడ మనకు తినడానికి ఏం దొరకదు. దొరుకుతుంది ఏముంటాయి అంటే స్వీట్ కార్న్ రోడ్ మీద ఇట్లా మనం మొత్తం దుమ్ములా పెట్టిన స్వీట్ కార్న్ ఒకటి, లేకపోతే పానీపూరి ఇలాంటివి ఉన్నాయి. అసలు అవి చూస్తేనే చుట్టుపక్కల ఏరియా చూస్తేనే మనకు తినబుద్ధి కాని పరిస్థితి అనమాట. సో ఇంకా మేము ఏం చేసినామంటే టిఫిన్ చేసి పొద్దున్నే వెళ్ళినాం కదా, ఇక్కడ నుంచి 10 o'clock వెళ్ళినామంటే మాకు అక్కడ 1 అయింది కదా. ఇంకా అక్కడ ఏం తిందామని అసలు తిన్నా ఆకలి వేసింది, కాకపోతే తినే ఇంట్రెస్ట్ ఆ ప్లేస్ చూసి తినేయాలనే ఉద్దేశం లేకుండే అనమాట. ఇంకా సరే అని అలా అలా తిరుగుతూ తిరుగుతూ షాపింగ్ అయితే చేసినాం అనమాట. చేస్తే ఇంకా మాకు మదీనా ఎక్కడో ఐడియా లేకుంటే పక్కన ఒకరిని అయితే అడిగినాం, ఎక్కడ సైడ్ వెళ్ళాలండి మదీనా అని చెప్పేసి ఒక అన్ననైతే అడిగితే అక్కడ వెళ్ళండి కొంచెం ముందుకు వెళ్ళాలి అని అయితే చెప్పేసరికి సరే అని చెప్పేసి ఇంకా అక్కడ షుగర్ కేన్ జ్యూస్ ఉంటాయి, సో అది తాగేసినాం అనమాట. అది తాగేసి ఇంకా అక్కడ నుంచి అయితే ముందుకు వెళ్తున్నాం అనమాట. అప్పటికి మేము 1 అవర్ అవుతుంది అక్కడ తిరగబట్టి. అక్కడ నుంచి ఆ ఎండలోనే మళ్ళీ అక్కడ నుంచి కొంచెం ముందు చార్మినార్ ఇంక బ్యాక్ సైడ్ ఉంటుంది అనమాట మదీనా. సో బ్యాక్ సైడ్కి అయితే వెళ్తున్నాం అనమాట, వాక్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఇంకా మధ్యలో డ్రెస్సెస్ ఉంటే వీటిని అయితే చూస్తున్నాం అనమాట. సో నేను దీంట్లో ఒక డ్రెస్ తీసుకున్నాను, మా కోడలు కూడా ఒక డ్రెస్ అయితే తీసుకుందనమాట.
ఇక చూసిన డ్రెస్ అయితే ఎంత కాస్ట్ పడుతుందో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ఈ డ్రెస్ నచ్చింది నాకు, తీసుకుందాం అనుకున్నా. బట్ నాకు దగ్గర బ్లాక్ కలర్ ఆల్రెడీ ఉంది కదా, వేరే కలర్ ట్రై చేద్దామని అయితే ఇది పక్కకు పెట్టిన.
ఇది కాస్ట్ ఎంత పడిందో వచ్చి కామెంట్ చేయమని చెప్పినా కదా, ఇదైతే 650 or 700 అన్నాడు అనమాట. సో ఇంకా అయితే అది అక్కడ పెట్టేసాను అనమాట. నెక్స్ట్ కలర్స్ వేరే చూద్దాము అందులో అని చెప్పేసి అయితే కలర్స్ అయితే చూస్తున్నాను నేను దీంట్లో. ఇవన్నీ అండర్ 500 అనమాట. 500 రూపీస్లో ఇవన్నీ కలర్ బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగున్నాయి అనమాట. కాస్ట్ కూడా అంతే ఉంది, 500 కాబట్టి. సో బాగున్నాయి, క్వాలిటీ కూడా మంచిగా ఉంది అనిపించింది నాకైతే. సో ఇవైతే the best, try చేయడానికైతే చాలా బెస్ట్ అనిపించింది నాకైతే. ఇంకా మా యానివర్సరీ కూడా ఉంది కాబట్టి అలాగే నేను కూడా తీసుకుందామని అయితే 3 పీస్ సెట్ అయితే ట్రై చేద్దామని చూస్తున్నాను అనమాట ఇక్కడ. నెక్స్ట్ నేను ఇప్పుడు పక్కకు చూపిస్తున్న టాప్స్ అయితే 250 to 200 tops అనమాట. క్వాలిటీ అయితే అంత బాగాలేదనమాట. ట్రై చేయొచ్చు కానీ క్వాలిటీ అయితే అంత బాగాలేదు అనిపించింది నాకైతే. సో ఇక్కడ నేను ఇక్కడ చూస్తున్నాను అనమాట, ఏంది బాగున్నాయా ఏదైనా అని చెప్పేసి అయితే చూస్తున్నా. క్వాలిటీ అయితే బాగాలేదు కాబట్టి పక్కకు వచ్చేసిన. ఇక్కడ 150 అనమాట. ఇప్పుడు నేను చూసింది అయితే 150 అనమాట. ఇది కూడా క్వాలిటీ అయితే అస్సలు బాగాలేదు. ఇక్కడ 500 టాప్స్ అనమాట. ఇవి లాంగ్ ఉన్నాయి అనమాట, లాంగ్ ఫ్రాక్ లెక్క లాంగ్ ఉంటాయి అనమాట. సో ఇక్కడ 500 టాప్స్ అనమాట. ఇక్కడ ఇవన్నీ చూస్తున్నాను నేను. సో దీంట్లో నుంచి ఆల్రెడీ చెప్పినాం కదా సెలెక్ట్ చేసుకున్నామని. ఇంకా దానికన్నా ముందుకైతే వచ్చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి మదీనాకైతే వెళ్దామని చెప్పినాం కదా, వెళ్తున్నాం అనమాట. ఇక్కడ బ్యాంగిల్ సెట్స్ అయితే ఈ పీసెస్ 100 రూపీస్ అనమాట. ఇంకా అలా అలా మదీనాకైతే ముందు నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. కాకపోతే మీకు చాలా ఓపిక ఉండాలి, ముందే చెప్పా కదా, తినైతే రండి, తినకుండా మాత్రం అస్సలు రాకండి. తినకుండా వస్తే ఖచ్చితంగా కళ్ళు తిరిగి పడిపోతారు కాబట్టి తినేరండి. ఇంకా మేము వాటర్ తెచ్చుకున్నాం కాబట్టి అటో ఇటో బతికిపోయినాం అనమాట ఆ ఎండకి. ఇంకా మేము మదీనాకు వచ్చి ఇంకా షాప్లలోకి అయితే వెళ్ళాం అనమాట. శారీస్ చూస్తున్నాము. ఆయన వీడియో తీయకంటే సరే ఆ వీడియోని ఆపేసేసిన. ఇక్కడ క్రేప్ శారీస్ అనమాట. ఈ క్రేప్ మనకి ట్రెండింగ్ అయింది కదా అప్పుడు, సో అవన్నమాట మంచిగా ఉన్నాయి. ఎంత 1000 రూపీస్ అనమాట. 1000 రూపీస్కి మాకు వర్క్ వచ్చింది, దానికి చాలా వర్క్ వచ్చింది. 1000 రూపీస్. ఈ శారీస్ కూడా 1000 రూపీస్ అనమాట. బిలో 1000 రూపీస్ శారీస్ అనమాట ఇవన్నీ. ఇంకా చూస్తున్నాం అనమాట ఏది తీసుకుందాం అన్నట్టు అందులో కూడా చూసినాం. సో ఇంకా అక్కడ పెట్టేసి ముందుకైతే వెళ్తున్నాం అనమాట. ఇలా ముందుకు వెళ్తూ వెళ్తూ ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్ అనమాట. డ్రెస్ మెటీరియల్స్ నేను చూసాను అనమాట. చూసా కానీ 500 అంట, బట్ వితౌట్ స్టిచ్చింగ్ కదా, మన స్టిచ్చింగ్కి మళ్ళీ 500 కావాలి, 1000 రూపీస్ అవుతుంది అన్నట్టు నేను తీసుకోలేదు, పక్కకు పెట్టేసాం. ఇంకా ముందుకెళ్ళి శారీస్ అయితే చూస్తున్నాం అనమాట. ఇలా ఇంకొక శారీ అయితే సెలెక్ట్ చేసుకుంది, దానికోసం మగ్గం వర్క్ బ్లౌజ్ కావాలని అయితే ముందుకైతే వెళ్ళామన్నమాట. ఇక్కడ మగ్గం వర్క్ బ్లౌజెస్ అన్నీ కనిపిస్తున్నాయి. ఎంత కాస్ట్ ఉంటాయో మీరైతే కామెంట్ చేయండి, నేను ఎంతలోపు చెప్తాను. కానీ ఇక్కడ మేము చూస్తున్నాం కదా ఆ బ్లౌజ్ ఎంత అంటే 350 రూపీస్ అనమాట. ఇది సింపుల్ వర్క్ అనమాట. సింపుల్ వర్క్ 350 రూపీస్ అనమాట. సో మాకు శారీకి ఏ సెట్ అవుతుందని అయితే చూస్తున్నాం అనమాట. గ్రీన్లో కావాలన్నమాట మాకు బ్లౌజ్, సో అని చెప్పి చూస్తున్నాం. ఇది బాగుంది కదా, 350 రూపీస్ అనమాట ఇది కూడా. సో మనం అడిగితే బార్గెనింగ్ చేస్తే మనకి ఇంకా తక్కువ చేస్తారనమాట. 250 to 300, 250కి ఇచ్చేస్తారు మనకి. బాగుంది ఇది, నాకు నచ్చింది. కాకపోతే కలర్ మాకు మ్యాచ్ కాలేదనమాట. సో అది ఒక పక్కకు పెట్టేస్తున్నాం. గ్రీన్ కలర్, డార్క్ గ్రీన్ కావాలని చెప్పేసి తీస్తున్నాం అనమాట.
మీకు ఇక్కడ పైన కనిపిస్తున్నాయి ఇవన్నీ 400 అనమాట బ్లౌజెస్. ఇందాక హెవీగా చూపించాను కదా, ఇవైతే 800 అంటే 800 అంటే మేము 600కి అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడ ఇప్పుడు నేను ఒక నెక్లెస్ సెట్ చూపించాను, అది 500 అన్నాడు, కాకపోతే అది వేరేది అయిందనమాట. మాకు స్కామ్ అని చెప్పాను ఫస్ట్ స్టార్టింగ్లో. ఇది శారీస్ అనమాట. ఇక్కడ మేము ఇది చోరీమాల్ చోరీమాల్ అని చెప్పేసి తొందరగా తీసుకున్నాం, చోరీ ఇది అది ఇది అని చెప్పేసి దెబ్బ దెబ్బ తీసుకున్నా అని చెప్పి తక్కువ కాస్ట్కి ఇస్తున్నాడు అనమాట. అది ఓపెన్ చేయనిస్తలేడు, ఓపెన్ చేయకుండా తీసుకొని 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 తీసుకుని అని అంటున్నాం. మేము తీసుకుందాం అనుకున్నాం, 1000 రూపీస్కి తీసుకుందాం 4 శారీస్ అని చెప్పేసి అయితే అనుకున్నాము. బట్ ఏమో మాకైతే డౌట్ వచ్చింది, ఓపెన్ చేయనిస్తలేడు అని చెప్పేసి అయితే డౌట్ వచ్చి తీసుకోకుండా వచ్చేసాం అనమాట. ఇంకా 500 నెక్లెస్ అని చెప్పేసి చూపించిన కదా, ముందేమో 500 అంటారు, లోపలికి షాప్కి రండి మేడం షాప్కి రండి తీసుకొని షాప్కి తీసుకొని అది 2000 3000 అని చెప్పిన అనమాట. అదొకటి అయింది. తర్వాత ఇంకా మ్యాంగోస్ తీసుకొని తినేసి మెల్లగా నడుచుకుంటూ వస్తున్నాం అనమాట. తర్వాత ఇంకా అత్తరు కూడా తీసుకున్నాం అనమాట, స్మెల్ అయితే సూపర్ ఉండే. నెక్స్ట్ లాస్ట్ ఈ డ్రెస్ చూసి బాయ్ బాయ్ చెప్పేసి చార్మినార్కి వచ్చేసామన్నమాట. నెక్స్ట్ నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా డ్రెస్సెస్ 20 రూపీస్ డ్రెస్ 20 రూపీస్ డ్రెస్ అని. సో ఇది ఓపెనింగ్ వీడియో అనమాట, చూసేయండి ఇంట్లో కరకండాలు ఎలా ఉన్నాయి. ఫస్ట్ ఒక డ్రెస్ అయితే ఓపెన్ చేద్దాం, ఎంత బాగుందో మీరే లాస్ట్ వరకు చూసేయండి, బాగుంటుంది అనమాట. సో మీరు అసలు ట్రై చేయాలా చేయొద్దో ఈ వీడియో చూసి మీరు తెలుసుకోండి, నేనేం చెప్పదలుచుకోవట్లేదు. సో ఓపెన్ అయితే చేసాను చూడండి, ఆల్రెడీ ఒక జోబ్ అయితే వచ్చిందనమాట. జోబ్ అంటే నిజంగా జోబ్ అనుకోకండి, దానికి ఒక బొక్క అయితే వాడు వచ్చింది ఆల్రెడీ, చినిగిపోయిన డ్రెస్ అనమాట అది. సో నెక్స్ట్ ఇదైతే ఆల్రెడీ వేసిన డ్రెస్ అనమాట. ఇది దాన్ని ఇప్పుతుంటేనే మనకు అర్థమైపోయింది అది ఆల్రెడీ వేసిండ్రు అనమాట ఈ డ్రెస్. దాన్ని ఉతకడం, దాని క్వాలిటీ, దాన్ని చూస్తేనే అది తెలిసిపోతుంది అసలు అది వేసిన డ్రెస్ అని, ఆల్రెడీ వాడిన డ్రెస్ అనమాట. చినిగిపోలే కానీ వాడిన డ్రెస్ ఇది ఆల్రెడీ. నెక్స్ట్ ఇంకో డ్రెస్, ఇదైతే బ్లాక్ కలర్ డ్రెస్ అనమాట, చిన్నపిల్లల డ్రెస్. దీనికైతే కాంటలు పెట్టి మరీ ఇచ్చారు అనమాట. సో చూడండి దీనికి హ్యాండ్స్ గీన్స్ ఏం లేవు కానీ చిన్నపిల్లల డ్రెస్ కాటలు పెట్టి మరీ మనకి ఇచ్చేసి ఇది 20 రూపీస్ అనమాట. సో మీరు మీకు ఏ ఉద్దేశం ఉంటే మీ ఇష్టం, ఈ వీడియో చేసినాక మీకు కొనే ఉద్దేశం ఉంటే కొనుక్కోండి. నెక్స్ట్ ఇంకో డ్రెస్ అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో అనుకున్నాను, బట్ దీనికి కూడా ఆల్రెడీ ఒక జోబ్ అయితే వచ్చిందనమాట, చినిగిపోయిన జోబ్ వచ్చింది. సో ఇక చూడండి ఇక్కడైతే చినిగిందనమాట. ఇవి ఆల్రెడీ వాడి అదే అనాథాశ్రమంలో వస్తారు చూసినారా డ్రెస్సులు తీసుకుంటామని, నాకైతే అదే అనిపించింది. సో ఇది కూడా మంచి చినిగలేదు కానీ ఆల్రెడీ ఇది వాడింది వేసిన డ్రెస్ అని మనకు అర్థమైపోతుంటే ఈజీగా అర్థమైపోయింది. దీంట్లో ఏదో బొక్క చిన్నది బట్ట కూడా వచ్చింది అనమాట. ఇంకా నయ్యం కొంతమందికి చెడ్డీలు అవి ఇలాంటివి వచ్చినాయి, మాకు ఇలాంటివి ఏం రాలేవు. డ్రెస్సే కాకపోతే చినిగిపోయినాయి అలాంటివి అయితే వచ్చాయన్నమాట. సో ఇదైతే మంచిగానే ఉంది, అస్సలు ట్రై చేయొద్దని చెప్తాను నేను. చార్మినార్లో చాలా వేస్ట్ అనమాట ఇవి.
నాకు నచ్చి నేను తీసుకున్న డ్రెస్ అయితే ఇదనమాట. కాస్ట్ అయితే 650 పడింది. కలర్ కానీ క్వాలిటీ కానీ బాగుంది. దీని లోపల అస్తరు కూడా వచ్చింది, నీట్ ఫినిషింగ్ ఉంది, నాకు కరెక్ట్ సైజ్ వచ్చింది అనమాట. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.